హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, మాజీ సీఎం జగన్ అరెస్ట్. ఈ విషయాలని తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు.
అవుతాం.
లడ్డూ తయారీలో జరిగిన అవకతవకలపై ఏపీ మాజీ సీఎం జగన్, వైసీపీ నేత జగన్పై హైదరాబాద్లో కేసు నమోదు అయ్యింది. హైకోర్టు న్యాయవాది కె కరుణ్ సాగర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు హైదరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు వినియోగించినట్లు ల్యాబ్ టెస్ట్ రిపోర్టులో నిర్ధారణ అయిన విషయం తెలిసిందే. దీనిపై కలత చెందిన కరుణ్ సాగర్ మాజీ సీఎం జగన్పై హైదరాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో టీడీపీ చైర్మన్, సహపాలక మండలి సభ్యుల పేర్లను కూడా ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై ఆయన మాట్లాడుతూ తిరుమలలో శ్రీవారి ప్రసాదంగా అందించే లడ్డు దైవత్వానికి ప్రతీక అని, ఇది ఒక హిందూ హిందువుల మనోభావాలు దెబ్బతీసినట్లే అని తెలిపారు. అలాగే పవిత్రతతో పాటు నాణ్యతలో శ్రీవారి లడ్డు ప్రసిద్ధి పొందిందని, లడ్డూను తను అత్యంతంగా గౌరవిస్తానని, ఈ చర్య గత ప్రభుత్వం కుట్రలో భాగమేనని కరుణ్ సాగర్ ఆరోపించారు. ఇక తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంలో వైసీపీ అధినేత జగన్ మెడకు చుట్టుకుంటుంది. గత ప్రభుత్వం హయాంలోనే తిరుమల లడ్డు ప్రసాద తయారీలో ఉపయోగించే నెయ్యి సరఫరా చేసేందుకు టెండర్లు పిలిచి కాంట్రాక్టులు ఇచ్చారు. దీంతో ఈ అంశంలో జగన్పై తీవ్ర విమర్శలు వెలువడుతున్నాయి. ప్రసాదం తయారీలో కూడా అవినీతికి పాల్పడమేంటని అధికార పక్ష నేతలు మండిపడుతుండగా, మరోవైపు కలియుగ దైవంగా కొలిచే శ్రీవారిని అపప్రతిష్టపాలు చేశారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ అంశంపై ఇప్పటికే సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వాజ్యం దాఖలు కాగా, ఇప్పుడు ఏకంగా జగన్పైనే కేసు నమోదు కావడం ఆయన్ను చిక్కుల్లో పడేసినట్లు అయ్యింది. ఈ వ్యవహారంలో ఎవరెవరు ప్రమేయం ఉందో వారిని అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని ఏపీలోని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.